సెలబ్రిటీలు దేశ రక్షణ విషయం గురించి ప్రస్తావించినప్పుడు, సోషల్ మీడియాలో స్పందించినప్పుడు సర్వ జ్ఞానేంద్రియాలని కంట్రోల్లో ఉంచుకొని స్పందించడం చాలా ముఖ్యం. ఇక్కడ సపోర్ట్ చేసేవారి కంటే వేలెత్తి చూపేవారే ఎక్కువ. Bollywood star hero Salman Khan మరోసారి వివాదాల్లో చిక్కుకున్నారు. ఇప్పటికే వివాదాస్పద వ్యాఖ్యలతో లెక్కలేనన్ని సార్లు వార్తల్లో నిలిచిన salman khan భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ నేపథ్యంలో ఆయన ఎక్స్ వేదికగా స్పందించారు. ఇరు దేశాల మధ్య సీజ్ ఫైర్ సందర్భంగా దేవుడికి కృతజ్ఞతలు అంటూ పోస్ట్ పెట్టారు. ఇది చాలదా విమర్శకుల నోటికి పని చెప్పడానికి? దీంతో దేశవ్యాప్తంగా ఆగ్రహ జ్వాలలు అలుముకున్నాయి. ఇటు ఫ్యాన్స్ అటు బీజేపీ నేతలు తీవ్రంగా మండిపడ్డారు. దీంతో సల్లుబాయ్ ఆ ట్వీట్ ను వెంటనే డిలీట్ చేశారు. Operation Sindoor ప్రారంభమై చాలా రోజులు అవుతున్నా ఎందుకు స్పందించలేదు? పాకిస్తాన్ పై కాల్పుల విరమణ ప్రకటించగానే నువ్వెందుకు స్పందిస్తున్నావు? ఇన్ని రోజులు ఎందుకు సైలెంట్ గా ఉన్నావు? అసలు నువ్వు ఎవరి వైపు అంటూ నెటిజన్లు ప్రశ్నలపైన ప్రశ్నలు కురిపిస్తున్నారు. Operation Sindoor పై ఒకసారి స్పందించి ఉంటే ఇప్పుడు కాల్పుల విరమణ గురించి స్పందిస్తే అర్థం ఉంది. అంతేగాని Operation Sindoor పై స్పందించకుండా ఇప్పుడు ఎందుకు స్పందిస్తున్నారని మండిపడుతున్నారు. ప్రస్తుతం ఈ ట్వీట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. salman khan వ్యాఖ్యలపై బీజేపీ నేతలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. తెలంగాణ బీజేపీ నేత మాధవీలత salman khan పై ఘాటు విమర్శలు చేశారు. తీవ్రవాదులు లోపలే ఉన్నారని, ముందు వాళ్లను తరిమేయాలని ట్వీట్ చేశారు. మరికొంతమంది మాత్రం ఆ ట్వీట్లో salman khan తప్పేమీ లేదని, ఆయన కేవలం సీజ్ ఫైర్ ఒప్పందానికి దేవుడికి కృతజ్ఞతలు తెలిపాడని, పాకిస్తాన్ సీజ్ ఫైర్ ని ఉల్లంఘించిన నేపథ్యంలో ఆ ట్వీట్ ని డిలీట్ చేశాడని అంటున్నారు. అయితే నిజానిజాలు మనకి కూడా తెలుసు. కాంట్రవర్సీ ఎలా క్రియేట్ చేయాలని సోషల్ మీడియాకి తెలుసు. అందువల్ల ఏదైనా ఒక విషయంలో స్పందించే ముందు సెలబ్రిటీలు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇటీవల జరిగిన పహల్గాం ఉగ్రదాడిపైన salman khan ట్వీట్ చేశారు. భూతల స్వర్గం కాశ్మీర్ నరకంగా మారుతుంది. అమాయకులను లక్ష్యంగా చేసుకుంటున్నారు. నా హృదయం వాళ్ల కుటుంబాల గురించి ఆలోచిస్తుంది. ఒక అమాయకుడిని చంపటం మొత్తం ప్రపంచాన్ని చంపడంతో సమానం అని salman khan పోస్ట్ చేశారు. మరి ఇంత మంచి విషయాన్ని పోస్ట్ చేసినప్పుడు ఎవరూ స్పందించరు. కానీ కొంచెం అభ్యంతరకర విషయాన్ని కూడా వెంటనే పట్టుకుంటారు. అందువలన సెలబ్రిటీలు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. నా ఆర్మీ అనుభవాల గురించి ఇకపైన వీడియోలు చేస్తుంటాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.